అంటే ఇప్పుడు దొంగతనం చేసి ఇంట్లోకి వెళ్ళినప్పుడు తాళాలు మిత్తెల కింద ఉంటాయా?
మెత్తల కింద ఏం సామాన్లు ఉండదు సార్. ఏడన్నా కిటి సెల్ఫ్లల్లో ఏదైనా బట్టల కింద, ఇది ఇది కిచెన్లో కానీ అక్కడికే పెడతారు. ఒక ఉప్పు డబ్బులు అక్కడికే పెడతారు. తలలు బీరువా కింద ఇక్కడ కింద ఉంటారు, అక్కడ సైడ్లో పెడతారు.
ఉదయం చూసుకోకుండా ఉదయం పడుకొని రాత్రులు తాళాలు వేసిన ఇల్లు దొంగతనం చేసుకొచ్చి ఆ సొత్తులు బాగా మార్వాడికి ఇచ్చేవాడు.
అవును సార్.
అలాగే సికింద్రాబాద్, ఉప్పల్, అంబర్పేట చేసేవాడు.
అమీర్పేట, రామంతపూర్ అక్కడ ఖాళీగా ఉన్నప్పుడు సార్.
అప్పుడు నీకు పెళ్ళయిందా?
అది
పెళ్ళి కాదు. పెళ్ళి ఎప్పుడైంది?
పెళ్ళి రెండు వేల పదకొండులో అయింది సార్.
రెండు వేల పదకొండులో. ఎవరు నీకు ప్రేమించి పెళ్లి చేసుకున్నావా లేదా పెద్దలు
అరేంజ్ మ్యారేజ్ సార్. వీళ్ళు వీళ్ళ చుట్టాల ఇంట్లో నేను ఉండి అక్కడ అక్కడ ఉండి దొంగతనం చేస్తుంటే వాళ్ళకి ఇట్లా ఇస్తుంది డబ్బులు. అట్లా ఒక పిల్లిని చేసుకోరంటే వీళ్ళ అమ్మ వచ్చి అడిగింది. అడిగితే దొంగనికి ఎవరికి ఇస్తారని చెప్పి చేసుకున్నా, ఒప్పుకున్నా. అట్లా మా ఇంట్లో ఒప్పుకోలేదు,
నీకు పరిచయం అయినా?
లేదు సార్ నాకు.
తెలియదు సార్. వీళ్ళ అమ్మ వీళ్ళ అమ్మ వచ్చి సార్.
ఎలా జరిగింది?
అంటే మా అత్తమ్మ వచ్చింది సార్. వచ్చి మా అమ్మకు అన్నది, ఎట్లా ఎట్లా నీ బిడ్డ ఉందిగా పెద్ద బిడ్డకి ఇచ్చి చేయి, ఎట్లన్నా మీ ఆయన తాగుతూ ఉంటాడు, నీకు చేయడం మీకు చేత కాదంటే ఈయనకు తీసుకొని ఆమె వచ్చింది. సరే ఇచ్చి చేస్తా అని చేసింది. మా అమ్మకు అన్నీ తెలుసు సార్, తెలిసి చేసి ఇచ్చింది నాకు.
అంటే నేను దొంగని తెలుసు నమ్మకి, నీకు తెలీదు.
మా అమ్మకు తెలుసు, నాకు తెలీదు, చెప్పలేదు.
మీకు మీకు చెప్పలేదు అసలు.
నేను వద్దు ఇంత తెలియదు, చిన్న వయసు సార్, పదమూడు సంవత్సరాలు ఉండును అంతే. అయితే ఇంకా పొడుగున్నందుకు సెవెంత్ చదువుతుండే సార్.
ఏం చదువుకున్నాం మనం?
పొడుగున్నందుకు అందరు ఇంత వెళ్ళి ఇంకా నీ బిడ్డకు పెళ్ళి చేయలేవా పెళ్ళి చేయలేవా అని చేసి ఇచ్చింది. నాకు ఇష్టమే లేదు సార్ అప్పుడు పెళ్ళి అనేది. ఆమె అంత ఆమెనే చేసి ఇచ్చింది.
అంటే ఈయన దొంగ అనే విషయం నీకు తెలియదు కానీ అమ్మగారికి తెలుసు.
మా మా అమ్మకు తెలుసు. పెళ్ళైన తర్వాత ఆమెనే చెప్పింది, మూడు దొంగనే చేసి ఇచ్చిన, అది కావాలని చేసి ఇచ్చారు మా ఇంట్లో.
ఎందుకు?
మా ఇంట్లో నేను నచ్చాను, ఇప్పటికీ నచ్చాను,
మీ అమ్మగారికి కూడా ఎందువల్ల?
నచ్చాను. ఆమె నేను అస్సలు పడనే పడ అసలు. నేను ఏం పని చేయ అది చేయ అని ఇంకా ఆమెకు నచ్చక ఇంకా చేసి ఇచ్చింది.
దొంగతనం చేస్తున్నప్పుడు వీళ్ళింట్లో ఉండేవాడు?
వీళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో, వీళ్ళ మేనమామ ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో ఉండి అమ్మ ఉప్పల్లో అక్కడ
అంటే దొంగతనం చేసిన సొత్తు వీళ్ళు కూడా ఇచ్చేవాడు? ఎందుకు?
వాళ్ళ ఇంట్లో ఉండే కాబట్టి ఇస్తుంటే ఖర్చు పెడుతుంటే పైసలు అవి అట్లా పైసలు అట్లా వాళ్ళే బంగారం గిరిపెట్టి ఇస్తారు ఏడైనా షాపులలో, అవి డబ్బులు వాళ్ళకి ఇస్తుంటే అంతే.
ఏం ఇచ్చేవాడు? మరి పెళ్ళి పెళ్ళైన తర్వాత దొంగతనంకి వెళ్తున్నప్పుడు ఎప్పుడు తెలిసింది దొంగ అనే విషయం?
అంటే పెళ్ళైన తర్వాత పాప పుట్టిన తర్వాత తెలుసు సార్. అంతకుమించి నేను పట్టించుకోతుండే మాట్లాడు.
ఈయన ఏం పని చేసేవాడు అని వాడు చెప్పారు?
ట్రావెల్స్లో పనిచేసేవాడు అని చెప్పేవాడు. సరే అని పొద్దున్న నైట్ తొమ్మిది గంటలకు వెళ్ళేటోడు, నాలుగు ఐదు గంటలకు వచ్చేటోడు. రెండు మూడు సార్లు ఒకసారి ఇరవై వేలు ఇచ్చిండు, ఒకసారి పదివేలు ఇచ్చిండు. ఇట్లా ఇట్లా నీకు ఎందుకు ఇన్ని కనమొస్తా అంటే అడ్వాన్స్ అడిగినా అది అడిగినా అని వచ్చి చెప్పేటోడు. అట్లా నా ఇంకా నేను సైలెంట్ అయిపోయేదాన్ని, ఏమనకపోతుండే. తర్వాత పాప పుట్టిన తర్వాత మమ్మీ అనేది, నీ మొగుడు దొంగతనాలు చేస్తాడు, నీ అత్త కొంచుకున్నది ఏవేవో అంటుండే. నన్ను తెలిసి నువ్వు ఎందుకు ఇచ్చినావు అంటే, ఇస్తే ఏమైంది, నీ మమ్మీ ఏమైనా పని చేసి చేస్తాడా చేస్తాడా చేసిస్తాడా అని అనేది. సైలెంట్ ఉంటుండే.
అంటే రాత్రులు వెళ్ళి ఉదయం ట్రావెల్స్ పని మీద వెళ్ళి వచ్చేవాడు. అంటే బంగారం తెచ్చేవాడా, డబ్బులుగా ఒకటి తెచ్చేవాడు?
డబ్బులే తెచ్చేవాడు సార్. నేనైతే వన్ ఇయర్ దాకా డబ్బులే తెచ్చాడు. వారానికి ఐదు వేలు ఇట్లా, నెలకు పదివేలు, అప్పుడప్పుడు ఇరవై వేలు ఇట్లా తెచ్చేవాడు. బంగారం తెచ్చి నాకు చెప్పేటోడు కాదు, అవే గిరిపెట్టి నాకు ఇచ్చేటోడు.
మరి దొంగతనం చేస్తూ కాకుండా దొంగగా అక్కడ తెలియకుండా ట్రావెల్స్ అడ్వాన్స్ అని తీసుకొచ్చి ఇచ్చేవారు కాబట్టి నీకు పెద్ద అనుమానం రాలేదు.
ఇష్టం అంతే, అనుమానం రాలేదు.
మరి ఈయన దొంగ అనే విషయం ఎప్పుడు తెలిసింది?
పాప పుట్టిన తర్వాత హాస్పిటల్ ఉండే సార్ నేను, ప్రైవేట్లో వికారాబాద్లో. అయితే ఇంకా డబ్బులు కట్టాలి అంటే నా అప్పుడు కొన్ని విషయాలలో తెలిసింది, ఇంట్లో బంగారు చిట్టీలు దొరికినాయి, ఇవన్నీ ఇంతగానో బంగారు చిట్టీలు నీ దగ్గర ఎక్కడే అంటే చెప్పేవాడు కాదు. మావి కాదు ఇట్లా వేరే వాళ్ళే ఇట్లా ఇచ్చిర్రు ఫ్రెండ్స్ అంటే సరేలే అంత పట్టించుకోబోతుండే. ఒకసారి ఇంకా కడుపుతున్న తర్వాత నేను మా అమ్మ మా అమ్మ దగ్గరికి వెళ్ళిన, మా అమ్మ అనేది నీ మొగుడు దొంగతనం చేసేటోడు అది. నేను అడిగితే నేను ఎందుకు చేస్తాను, నాకేం అవసరం అని నేను అన్నట్టు. ఇంకా నాతో అన్నీ దాపెట్టోళ్ళు వీళ్ళు, ఏం చెప్పబోతుండే సరంగా. తర్వాత ఒకసారి ఈయన బండి కొనుక్కున్నాడు. బండి కొన్న తర్వాత పో బండి ఆర్ట్స్ ఇంటికి వస్తుంది కదా సార్, అట్లా ఆర్ట్స్ గురించి ఫోన్ చేసిర్రు పోలీసు వాళ్ళు. ఫోన్ చేస్తే నాకు తీసుకొని వెళ్ళారు, చిక్కడపల్లి పిఎస్లో వెళ్ళిండు. నా పెళ్ళి నా ఫోన్కి ఫోన్ వచ్చింది, బండి ఆర్ట్స్ వచ్చిందమ్మా ఇట్లా బాద్రపుర జూ పార్క్ ఆడ అని అంటే సరేలే అని నేను ఏం చేసిండు, అప్పటికి నేను కడుపుతోనున్నా.
పోలీస్ నీ ఫోన్ వచ్చిందా?
కడుపుతోనున్న తర్వాత డెలివరీకి ఇంకా టైం ఉంది అనగానే ఈయన వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత ఏమైంది సీన్ ఎందుకు పోయినావు అంటే, ఏం లేదు నేను దొంగతనాలు చేసిన అందుకోసం నాకు తీసుకోపోయారు అని అన్నాడు. అన్న తర్వాత ఏం దొంగ, చిక్కడపల్లి పిఎస్ ఫస్ట్ పిఎస్ అదే సార్. చిక్కడపల్లి పిఎస్కి వెళ్తే ఏమైంది సార్ అంటే, మీ ఆయన దొంగతనాలు చేసేటోడు నీకు తెలియదా అది, మాకు తెలియదు సార్ అప్పటికి, నీకు తెలియదా అది లేదా ఇది లేదా అని మాకు తిట్టేటోళ్ళు సార్. అడ్డగోలుగా తిడుతుండే వాళ్ళు పోలీసు వాళ్ళు, మీకు తె తెలియలేదా దొంగ సొమ్ము మీరు ఎట్లా పెడతారు అవి అని.
ఎవరు?
వీళ్ళు తప్పు చేస్తే మాకు లంచ్ చేసిన వాళ్ళని మాకు అడ్డగోలుగా తిట్టేటోళ్ళు సార్, మాకు ఘోరంగా తిట్టేటోళ్ళు. వారం వారం రోజులు పిఎస్లో కూర్చోబెట్టుకోరు సార్ మాకైతే. కడుపుతో ఉండే నేను మస్తు మాటలు అంటారు సార్ మాకైతే. చేసింది నేనే కానీ మాకు తిట్టేటోళ్ళు సార్, ఘోరంగా తిట్టేటోళ్ళు. ఇల్లు వచ్చి ఇంట్లో మొత్తం చదివి అందరు ముంగట ఇజ్జత్ తీస్తుండే సార్ పోలీసు వాళ్ళు వచ్చి. కాలు మొక్కినా కాళ్ళతో దన్నారు సార్, ఇప్పటికీ గుర్తుకుంది మాకు.
కడుపుతూ
కడుతున్నప్పుడు కాళ్ళతో దన్నారు, కాళ్ళ మెట్టల కాడ నుంచి వదిలిపెట్టలేదు సార్. వారం రోజులు రాజన్న సీసెస్లు కూర్చోబెట్టుకున్నారు సార్. నాకు మా చిన్న పాపకు, పెద్ద పాప ఉండే, పుట్టి టూ ఇయర్స్ అవుతుంది, ఆమెకు నాకు ఇద్దరు కూర్చోబెట్టుకుని ఈయనతో పుస్తలు తా నుంచి అన్ని అన్నీ తీసుకో. అసలు ఈయన ఏం వేయలేడు సార్, కాళ్ళు రెండు పుస్తలు వేసి నాకు ఏమీ మెట్టెలు పట్టి అన్నీ తీసుకున్నారు సార్.
మస్తు బాధ పెట్టారు సార్ మాకైతే. ఏ ఇంట్లో ఉండని ఇంటికాడికి ఈయన తీసుకొని వస్తే బేడీలు వేసుకొని తీసుకొచ్చి బియ్యం కాడ నుంచి అన్ని రాషన్ తీసుకుపోయారు సార్. అసలు ఈయన ఏమి వేయబోతుండే, ఎన్నిసార్లు చెప్పినా వినబోతుండే సార్.
చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో మొదటిసారి వెళ్ళినప్పుడు వారం కడుపుతో ఉన్నప్పుడు వారం రోజులు పెట్టారని చెప్తున్నావు కదమ్మా అప్పుడు. తర్వాత బయటికి వెళ్ళకొచ్చావు.
బయటికి నేనే బెయిల్ తీసిన సార్. బెయిల్ తీసి వద్దు చెయ్యకంటే పోలేడు సార్. పోకపోయినా మళ్ళీ ఇంటికాడికి వచ్చి నైట్లో పన్నెండు ఒక గంటలకు
అంటే బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ దొంగతనం చేశారు.
పోలేడు సార్. అప్పుడు నా దగ్గర ఉండే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం మేము. వెళ్తే మా అమ్మ నేను అందరం కూర్చొని అన్నం తిని పండుకున్నాం సార్. గేట్లు దుంకొచ్చి నాకు తీసుకొని పోయారు సార్. మళ్ళీ ఏది నల్లగుంటలో మలక్పేటలో సార్, అంత ఐడియా లేదు. తీసుకోపోయి మళ్ళీ కొట్టి మళ్ళీ రిమాండ్ చేసారు సార్. అప్పటికి నా మళ్ళీ అప్పుడు ఏం చేయలేదు, చేయకపోయినా తీసుకోతుండే సార్. మస్తు ఇబ్బంది పెట్టారు సార్ మాకైతే.
చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ దొంగతనం చేసావా చేయలేదా?
చేయలేదు సార్, వారం దాకా చేయలేకుంటే అప్పటికి రెండు మూడు చేసినట్టు చేయకుంటే ఇంటికి వచ్చి బెల్లి బయటకు వచ్చారు కదా సార్, మళ్ళీ అంబర్పేటలో పట్టుకుపోయారు వచ్చి, చేయకుండా పట్టుకుపోయారు వచ్చి సరే సార్.
అప్పటికి ఎన్ని దొంగతనం చేసావు? పట్టుకెళ్ళిపోయి
పట్టుకపోయి మళ్ళా పాత కేసులు ఉంటే అవి నా మీద వేసి పంపించి లోపలికి వేసారు అంతే.
మరి రికవరీ ఉండాలి కదా.
లేదు వాళ్ళ వాళ్ళ దగ్గర బైకులు ఉంటాయి కదా సార్ పాత, అవి వేసి పంపించారు ఇక అంతే.
అంటే నువ్వు తాళాలు పగలగొట్టడం కాకుండా టూ వీలర్ కూడా దొంగతనం చేసేవాడు.
నేను చేయలేవు, నా మీద వేసి అట్లా వేసి పంపారు అంతే.
అవి వేసి పంపిస్తుండే సార్. ఒక్క కేసు వేయబోతుండే, ఐదారు కేసులు వేస్తుండే సార్.
చేయకుంటే చేసేది ఒకటైతే పది ఐదారు కేసులు వేసి పంపుతారు.
చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో మీ భార్య కడుపుతో ఉన్నప్పుడు పోలీసులు కడుపు తన్నేవారని ఆమె ఏడుస్తుంది.
అప్పుడు చేసే అప్పుడు చేసినట్టు
అవును, అప్పుడు నీకు బాధ అనిపించలేదు అప్పుడు?
నమ్ము కూడా చూడలేదు సార్, లోపడేసాను నన్ను అక్కడ
ఈయన కలవనీయబోతుండే సార్, మాట్లాడనీయబోతుండే సార్.
మాట్లాడకపోయా.
అది అట్లా చేసి రాజన్నర్లవి అట్లా చేసి సార్. మస్తు ఇబ్బంది పెట్టారు మాకైతే సీసీఎస్ వాళ్ళు. ఇప్పటికీ మేము షాప్ కాడ కూర్చుంటాం కదా సార్, పిల్లలకు తీసుకొని నైట్లో కూర్చుంటాం సార్. గంగారెడ్డి సార్ పెట్టించిండు మాకు, ఆయన మాకు మంచి హెల్ప్ చేసిండు సార్. కానీ వేరే వాళ్ళే మాకు తిడతా ఇప్పటికీ అంటారు, మళ్ళీ కేసులు వేస్తాం అవి వేస్తాం అని బెదిరిస్తూ ఉంటారు సార్ మాకైతే.